హాయ్ అండి అందరికీ. ఈ స్పాంజీ లాంటిది క్యాన్వాస్ చూసారు కదండి. ఇది మనం ఏం చేయాలంటే శారీస్లో వస్తాయి కదా, ఇవి మనం వేస్ట్ చేయకుండా పాడు చేయకుండా ఇలా మనకి మగ్గం వర్క్ బ్లౌజులు వచ్చేటప్పుడు ఐరన్ చేసుకునేటప్పుడు కింద పెట్టుకుని క్లాత్ కింద పెట్టుకుని ఐరన్ నీట్గా చేశారంటే మీకు పూసలున్న ఐరన్ అనేది చాలా బాగా వస్తుందండి. ఎందుకంటే మనకి ముడత అనేది లేకుండా వస్తుంది. కొన్ని బ్లౌజులు ఎక్కువ ముడత వచ్చిన వాటికి ఇలా యూజ్ చేసుకుంటే బాగుంటుందండి. మీకు సపోజ్ చూపిస్తాను, సపరేట్గా మామూలుగా ఈ క్యాన్వాస్ పెట్టకుండా చూపిస్తాను, అస్సలు బాగోదు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత నీట్గా వచ్చిందో. మామూలుగా పెట్టకుండానే చేస్తున్నారు కదా, అస్సలు ముడత అనేది పోదండి అది. అందుకనేసి ఇలాంటివి ఉంటే చూడండి ఒకసారి, ఇలాంటివి ఉంటే మీరు పాడు చేయకుండా ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వారైతే. చూసారు కదా, ఇక్కడ మనకి చివరిని పూసలు లాంటివి వచ్చినాయి కదా, అవి కూడా పోకుండా వస్తాయండి.